ఇంగ్లాండ్తో నాలుగో టీ20లో టీమిండియా యువ పేసర్ హర్షిత్ రాణా కంకషన్ సబ్స్టిట్యూట్గా బరిలోకి దిగిన తర్వాత తీవ్రమైన దుమారం రేగిన సంగతి తెలిసిందే. భారత బ్యాటింగ్ సందర్భంగా ఆఖరి ఓవర్లో శివం దుబే తలకు బంతి తగలడంతో టీమిండియా కంకషన్ సబ్స్టిట్యూట్గా హర్షిత్ రాణాను బరిలోకి దించింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఏమైంది, హర్షిత్ రాణా రావడంతో అతను మీద చాలా పెద్ద దుమారం రేగింది. ఇక జోస్ బట్లర్ సైతం అది తప్పు అని వ్యాఖ్యానించడం మొదలుపెట్టాడు. దాంతో సర్వత్రా విమర్శలు ఎదురయ్యాయి. ఇంగ్లాండ్ జట్టు మాజీలు, దిగ్గజాలు, కామెంటేటర్లు అందరూ కూడా భారత్ తప్పు అని చెప్పడము జరిగింది. ఇక ఆ జట్టు కెప్టెన్ జోస్ బట్లర్ సైతం కంకషన్ సబ్స్టిట్యూట్ ను తప్పుపట్టాడు. ఇది అన్యాయం అని, రూల్స్ కి విరుద్ధమని వ్యక్తం చేశాడు. శివం దుబేకు హర్షిత్ రాణా ఏమాత్రం సరిపోలే ఆటగాడు కాదని, లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ కాదని అసహనాన్ని వ్యక్తం చేశాడు. ముంబై వేదికగా జరిగిన ఆఖరి టీ20లో టాస్ సందర్భంగా కూడా తన నిరసనను తెలియజేశాడు. తుది జట్టును వెల్లడించిన అనంతరం నలుగురు ప్లేయర్ కంకాషన్ సబ్స్టిట్యూట్ గా పేర్కొని మ్యాచ్ రిఫరీకి చురకలంటించాడు. ఈ విమర్శలపై మౌనంగా ఉన్న శివం దుబే తన ఆటతో బదులిచ్చాడు. ఆఖరి మ్యాచ్లో 2 ఓవర్లు బౌలింగ్ చేసి 2 కీలకమైన వికెట్లు తీశాడు. తద్వారా హర్షిత్ రాణా లాగా బౌలింగ్ చేసే సామర్థ్యం తనకుందని చాటి చెప్పాడు. 2 ఓవర్లు బౌలింగ్ చేసిన శివం దుబే 11 పరుగులు మాత్రమే ఇచ్చాడు. సేమ్ హర్షిత్ రాణా కంటే తక్కువ ఎకానమీ నమోదు చేయడంతో పాటు హాఫ్ సెంచరీ సాధించిన ఫిల్ సాల్ట్, జాకబ్ బేతల్ను పెవిలియన్కు చేర్చాడు. దీంతో జోస్ బట్లర్ నోరు మూతపడిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.